హలో ఫ్రెండ్స్, ప్రస్తుతం చిన్ని సీరియల్లో నిఖిల్ అయితే కనిపించట్లేదన్న సంగతి అందరికీ తెలిసే ఉంటుంది. అయితే నిఖిల్ ఆ సీరియల్లో కనిపించకపోవడానికి గల కారణం నిఖిల్ ఇంకొక సీరియల్తో అయితే మన ముందుకి రాబోతున్నాడు త్వరలో. అయితే ఆ సరికొత్త సీరియల్లో నిఖిల్కి జోడీగా హీరోయిన్ పేరైతే ఇంకా రివీల్ చేయలేదు. అయితే చాలామంది నిఖిల్ కావ్య మళ్ళీ వేరే సీరియల్తో అయితే రాబోతున్నారు, ఖచ్చితంగా కావ్యనే అందులో హీరోయిన్ అని ఇంకొందరు అంటే, ఇంకొందరేమో యష్మి అందులో హీరోయిన్గా చేస్తుంది. అందుకే యష్మి కూడా ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా యాక్టివ్ అయితే ఉండట్లేదు, జస్ట్ స్టోరీలో పెడుతుంది ఆ సీరియల్లో బిజీగా ఉండడం వల్ల అంటూ కొందరైతే అంటున్నారు. నిఖిల్ నటించే ఆ సీరియల్లో అయితే వీళ్ళిద్దరిలో ఏ ఒక్కరిని సెలెక్ట్ చేసి హీరోయిన్గా పెట్టినా సరే ఆ సీరియల్ రేటింగ్ అయితే అమాంతంగా పెరిగిపోతుందనే చెప్పవచ్చు. సీరియల్ బాగున్నా బాగాలేకపోయినా వీళ్ళ ఫ్యాన్స్ అయితే వీళ్ళ గురించి ఖచ్చితంగా ఆ సీరియల్ని అయితే చూస్తారు. అయితే నిఖిల్ కావ్య యష్మిల ఫ్యాన్స్కి అయితే ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. మీ ఆశలన్నిటికీ నిరాశ మిగిలింది అన్నట్టు నిఖిల్ నటించబోయే సరికొత్త సీరియల్లో అయితే వీళ్ళిద్దరూ హీరోయిన్గా అయితే కాదంట. అయితే యష్మిని అయితే అడగడం జరిగిందంటూ కొన్ని వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. కానీ యష్మి అయితే ఒప్పుకోలేదంటే. ఇప్పటికే నిఖిల్ మీద తన మీద చాలా రూమర్స్ అయితే వస్తున్నాయి. ఎంత చెప్పినా వినకుండా ఇంకా యష్మిని అయితే నెగిటివ్ చేయడం అయితే చేస్తున్నారు. అందుకే యష్మి అయితే ఒప్పుకోలేదంటూ కొందరు అయితే అంటున్నారు. అయితే కావ్యకు అయితే ఈ ఆపర్చునిటీ వెళ్ళిందో వెళ్ళలేదో తెలియదు, కానీ కావ్య అయితే ప్రస్తుతం రెండు సీరియల్తో అయితే బిజీగా ఉండడం వల్ల మరి దీన్ని వదులుకుందేమో అనేసి అంటున్నారు. అయితే నిఖిల్ గురించి అయితే కొత్త హీరోయిన్ అయితే చూస్తున్నారు. మరి నిఖిల్కి ఏ హీరోయిన్ సెట్ అవుతుందని మీరు అనుకుంటున్నారో కమెంట్ అయితే చేసేసండి. ఏదేమైనప్పటికీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఉంటే వీళ్ళ ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు. కానీ ఇద్దరిలో ఒకరు కూడా లేకపోవడం అయితే ఆశ్చర్యకరమనే చెప్పవచ్చు. వీళ్ళిద్దరి ఫ్యాన్స్కి అయితే ఒక బ్యాడ్ న్యూస్ ఇదైతే. ఏదేమైనప్పటికీ రాబోయే రోజుల్లో మళ్ళీ సీరియల్స్ వస్తూనే ఉంటే అందులో అయినా కలిసి చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. అప్పటి వరకు అయితే మనమైతే వేచి చూడాల్సిందే. ఇలా షోస్లో అయితే వీళ్ళ ముగ్గురిని చూసి ఆనందించాల్సిందే. నేనైతే జస్ట్ సీరియల్ పరంగానే చెప్తున్నాను, రియల్ లైఫ్ గురించి అయితే కాదు. Subscribe please.